చాలామంది acne ఉన్న వాళ్ళు డర్మటాలజిస్ట్ని కలిసేసి వచ్చిన తర్వాత కూడా నాకు ఎటువంటి రిజల్ట్ లేదు, నా acne అసలు తగ్గట్లేదు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కానీ యాక్నీకి మెడికేషన్తో పాటు ఇంట్లో కూడా కొన్ని కేర్ తీసుకోవాలండి. మొబైల్ ఫోన్స్ మొబైల్ ఫోన్స్ పైన రీసెంట్ సర్వే ప్రకారం ఒక కమోడ్ కంటే కూడా ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందని తెలిసింది. సో అలాంటి మొబైల్ ఫోన్స్ కంటిన్యూస్గా చీక్స్కి పెట్టినప్పుడు ఆ బ్యాక్టీరియా అంతా కూడా లోపలికి వెళ్ళి acne ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్ the same time ఇంట్లో వాళ్ళు పిల్లో కేసెస్ చేంజ్ చేసుకోరు. చాలా రోజులు ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్ ఒకటే పిల్లో కేస్ వాడతారు. ఆ పిల్లో కేస్కి కూడా మొత్తం మన డెడ్ స్కిన్ వెళ్ళిపోయి మన హెయిర్ నుంచి వచ్చే ఆ సెబో సీబమ్ అదంతా కూడా దానికి అంటేసి అది మళ్ళీ ఫేస్కి అంటడం వల్ల కూడా acne పెరిగిపోతూ ఉంటుంది. అండ్ మెయిన్ థింగ్, డైట్లో వాళ్ళు ఎటువంటి చేంజెస్ చేయరు. చాక్లెట్స్ తినడం మానరు. And at the same time high carbs ఉన్న డైట్ అవాయిడ్ చేయరు. ప్లస్ చీజ్, బటర్ ఇవి ఎక్కువ తీసుకుంటుంటే కూడా మనకి acne అనేది ఇంటాలరెంట్గా పెరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి జాగ్రత్తలన్నీ కూడా ఇంట్లో తీసుకుంటూ ఉండి అప్పుడు dermatological procedures, dermatological recommended treatment వాడుతూ ఉన్నప్పుడే మనము టోటల్ రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.